Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ Person love Messages ఈరోజు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ Person నుండి వచ్చే మాటలు, వీరు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మాట్లాడబోతున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. ఈ ఎనర్జీస్లో ఇక్కడ మీ Person కరెంట్ ఎనర్జీ మీ గురించి ఏం చెప్తున్నారు అండ్ వారు ఏం చెప్పాలనుకుంటున్నారు అండ్ వారి మనసులో మాటలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ ఎనర్జీస్లో అయితే చూద్దామండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్. ఈ రీడింగ్ అన్నది అందరికీ వర్తిస్తుంది. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే, లవర్స్ అయినా సరే. ఈరోజు మీ Person ఎనర్జీ మీరు వారితో కలుసున్నా కలిసి లేకపోయినా సరే, మీరంటూ వారి లైఫ్లో ఉన్నారు కదా, వారు మీకు దూరంగా ఉన్నా మీరు వారికి దూరంగా ఉన్నా సరే, వారి ఎనర్జీ అన్నది మీ గురించి అసలు ఏమంటున్నారు, మీ గురించి ఈరోజు ఏం మాట్లాడుతున్నారో ఎనర్జీస్ అయితే చూద్దాం. ఈ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఓకే, ఇవి షఫల్స్ చేసి బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మనం ఎనర్జీస్ తీసే ముందు ప్రశ్నతోటే మూడు ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి Person కరెంట్ ఎనర్జీ వీరి గురించి ఈరోజు ఏం మాట్లాడుతున్నారు, మీ గురించి మీ Person ఏం మాట్లాడుతున్నారు. రెండు, మూడు, నాలుగు, ఆరు. ఈ పేజ్ ఆఫ్ కప్ వచ్చిందండి. సిక్స్ టైమ్స్ షఫల్ చేశాను. సిక్స్ శుక్రుడు సంబంధించి ప్రేమకు సంబంధించింది కాబట్టి ఈరోజు మీ Person మీ విషయంలో ఈ ఎనర్జీ అయితే ఉంది. అంటే వీరు మిమ్మల్ని తలుచుకుంటూనే ఉంటారు. మీతో ఈరోజు మంచి బాండింగ్తో అయితే ఉన్నారండి. లవ్ ఎఫెక్షన్ మంచిగా అయితే కనిపిస్తుంది. పేజ్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఈరోజు మీ Person చాలా జోవియల్గా అండ్ మిమ్మల్ని తలుచుకున్నా కానీ మీతో మాట్లాడినా కానీ సరదా సరదాగా ఉండటం, వారి మనసులో అసలు ఎప్పుడు చెప్పని మాటలు చెప్పాలని అయితే అనుకుంటున్నారు. ఆ చెప్పే మాటలు కూడా ఈ Person ఇలా మాట్లాడతారని అనుకోరు అండ్ ఇలా ఎందుకు మాట్లాడుతున్నారని కూడా మీకు అనిపిస్తుంది. ఈ Person ఏమంటున్నారంటే వారి మనసులో ఎప్పుడో చెప్పాలనుకున్న మాట ఉండిపోయిందంటండి. ఆ మాట చెప్పడానికే వీరు ఈరోజు ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయ్యి ఉన్నాయి. అంటే ఇప్పుడు మొదటి ప్రశ్న, మీ Person మీ విషయంలో అసలు ఏ విధంగా ఉంటారు? అంటే వారు మీతో మంచిగా మాట్లాడినా మాట్లాడకపోయినా సరే మీతో ఒక లైఫ్ అనేది ఉంది కదా, అది లవ్ పరంగా అయినా సరే పెళ్లి బంధంగా అయినా సరే, మరి ఈ Person మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యారు?
Two of pentacles. వీరి లైఫ్లో మీరు ఇంపార్టెన్సే అండ్ కెరీర్ కూడా ఇంపార్టెన్సే అండి. మీరు లేకపోతే వారికి కెరీర్ ఉండదు అండ్ కెరీర్ కోసం మిమ్మల్ని వదులుకునే మైండ్ సెట్ అయితే కాదు. వీరు ఎంత బిజీగా ఉన్నా వారు కష్టపడుతుందే మీకోసం అండ్ వారు సాధించాలనుకున్నదే మీకోసం. వారి లైఫ్లో వారు అనుకున్న దానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో రిలేషన్షిప్ పరంగా కూడా మీకే అంత ఇంపార్టెన్స్ అయితే ఇస్తారంట. అంటే ఇక్కడ మీ Person మీతో సరిగ్గా మాట్లాడకపోవడానికి అండ్ మిమ్మల్ని పట్టించుకోకపోవడానికి రీజన్ ఏంటంటే మనీ మేకింగ్లో అయితే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. ఇక్కడ మిమ్మల్ని చూసుకోవాలి అండ్ మీతో లైఫ్ అనేది ఉండాలి. కానీ లవ్ వేరు, లైఫ్ వేరు కదా. లవ్ ఉంటే సరిపోదండి, లైఫ్లో కూడా బ్రతకడానికి సంపాదన అయితే ఉండాలి. ఈ Person మీ విషయంలో మనీ మైండెడ్గా ఆలోచించట్లేదు. ఇప్పుడు మీరు వారికి కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇస్తే లైఫ్ ఇంకా బాగుంటుంది. మీ లైఫ్లోకి వచ్చింది వేరే ఆలోచనలు అయితే కాదండి. వీళ్ళు ఒక కెరీర్ అనేది ఎంచుకున్నారు. ఆ కెరీర్ మీదే ఎక్కువ ఫోకస్ చేయడం అన్నమాట. ఎంత బిజీగా ఉన్నా సరే మీ గురించి అయితే ఆలోచిస్తారు. వీరు మీ లైఫ్లో ఉంటే మీ లైఫ్ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి వారు చాలా రేర్ అండి. మీకోసమే బ్రతుకుతారు, మీకోసమే కష్టపడతారు అండ్ మిమ్మల్ని మంచిగా చూసుకోవాలని అయితే అనుకుంటారు. మీరు వారి లైఫ్లో ఉంటే అన్నీ కలిసి వస్తాయండి. అండ్ వారు కూడా మీ లైఫ్లో ఉంటే అసలు మీరు ఇలా ఎక్స్పెక్ట్ కూడా చేయరు, వీరితో జీవితం ఇలా ఉంటుందా అని. మీరు అదృష్టం చేసుకున్నారు, వారు కూడా మీతో ఉంటేనే వారికి అదృష్టం కలిసి వస్తుంది అన్నట్టుగా ఉన్నారు. మీతో కలిసి ఉన్నా కలిసి లేకపోయినా సరే ఇక్కడ ఫైనాన్షియల్గా ఒక బంధం అనేది ఉంది. అంటే అదృష్టం కలిసి రావటం, ఈ బంధం వల్ల ఎప్పుడూ లేని సంపాదన. ఇక్కడ వీరి లైఫ్లో మీరు ఇంపార్టెన్స్ అనుకుంటున్నారు అండ్ వారికి కెరీర్ గోల్ అయితే ఉందన్నట్టుగా చెప్తున్నారు. నెక్స్ట్ అసలు ఈ Person వారి మనసులో మాట మీతో ఏం చెప్పాలని అయితే అనుకుంటున్నారు అంటే అది బాధైనా కావచ్చు, ఏ విషయంలో కోపం చూపిస్తున్నారో అండ్ మీరంటే ఎందుకు ప్రేమ అండ్ మీ గురించి అసలు ఏం మాట్లాడుతున్నారు, దీనికి సంబంధించి second energy. King of wands energy అయితే వచ్చిందండి. ఈ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ ఏంటంటే మీరు చాలా బ్యూటిఫుల్గా ఉంటారు, అంటే ఆకర్షించినట్టు ఉంటారండి. వీరు చెప్పేది ఏంటంటే మీ మీద కోపం కాదు, ఒక రకంగా పొసెసివ్నెస్ అయితే ఎక్కువ ఉంటుంది. మీరు వాళ్ళకి కళ్ళకి అందంగా కనిపిస్తారు, మనసుకి అందంగా కనిపిస్తారు, అందరిలో స్పెషల్ పర్సన్లా అయితే ఉంటారు. మీరు తప్ప ఇంకెవరు వీళ్ళకి కనిపించరండి. మీకంటే గొప్పవాళ్ళు ఎవరూ లేరన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ ఎనర్జీ ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని పొగుడుతున్నట్టు మీరు ఒక స్పెషల్ పర్సన్గా మాట్లాడుతున్నారు. అండ్ ఇక్కడ మీరు తప్ప ఈ ప్రపంచంలో వీరికి ఎవ్వరూ నచ్చరన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. మీ Person వేరే వారితోటి రిలేషన్ అనేది కంటిన్యూ అయితే చేయరండి. ఎక్కువ ఎవరితో ఎక్కువ మాట్లాడరు, మీతోనే ఎక్కువ బాండింగ్ ఉంటుంది. వారు మిమ్మల్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా సరే వారు మీతో ఒక స్ట్రాంగ్ బాండింగ్ అయితే ఉంటుంది. మీ కొంచెం భయం అండి, మీ లైఫ్లో ఎవరైనా వచ్చేస్తారేమో, మీరు మిమ్మల్ని ఏమన్నా ఎత్తుకు వెళ్ళిపోతారేమో, అంటే మీ లైఫ్లో ఒక లవ్ ప్రపోజల్ కానీ మ్యారేజ్ ప్రపోజల్ కానీ ఏమైనా వచ్చేస్తారేమో, ఒక విధమైన భయం అనమాట. మీరు ఎంత అందంగా ఉంటారో, లేదంటే మీ యాటిట్యూడ్ లెవెల్ కానీ కొంచెం డిఫరెంట్ పర్సన్లా మీకైతే అనిపి వీరై మీరు వారికైతే అనిపిస్తున్నారండి. ఒక స్పెషల్ పర్సన్లా ట్రీట్ చేస్తున్నారు. మీ మీద కోపం కాదు, అతి ప్రేమ, అతి అనుమానం, ఎందుకంటే మీరు వారికే సొంతం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నెక్స్ట్ ఈ Person మీ విషయంలో ఇప్పుడు వారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? నెక్స్ట్ మీ గురించి పెళ్ళి అనుకుంటున్నారా, ప్రేమ ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారా, అసలు వారి మనసులో మాట మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? The emperor. ఈ Person చెప్పేది ఏంటంటే మీరు ఎక్కువ డామినేట్ చేస్తున్నారంటండి. అంటే అనే మాటలు ఉంటాయి, వీరు పడే మాటలు ఉంటాయి. అండ్ ఇక్కడ మీ మధ్యన ఈగో క్లాషెస్ అయితే ఉన్నాయంట. మీ Person మాట్లాడే వరకు మీరు మాట్లాడరు, మీరు మాట్లాడే వరకు మీ Person మాట్లాడరు. మీ మధ్యన కొంచెం ఈగో అన్నది రన్ అవుతుంది, అది క్లియర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీ గురించి వారి మనసులో ఏమంటున్నారంటే, ఈగో వెళితే ఏమొస్తుంది, ఈగో అవసరమా, ఇప్పుడు వాళ్ళు తగ్గితే కదా మీరు తగ్గుతుంది, ఇప్పుడు వాళ్ళు అలా ఉండి మీరు అలా ఉంటే ఎలాగా, ప్రేమ అవసరం అండ్ లైఫ్ కావాలంటే ఈ ఎనర్జీ కాంబినేషన్గా చెప్తుంటే ఇంపార్టెన్స్ ఇచ్చే ఇవ్వాలి, పట్టించుకునే పట్టించుకోవాలి, వదిలేసేవి వదిలేయాలి. ఇప్పుడు ఒకళ్ళు తగ్గితేనే కదా ఒకళ్ళకి గౌరవం ఇచ్చేది. అండ్ ఒకే మాట పట్టుకుని నువ్వెంత నువ్వెంత అని మాట్లాడే వరకు వెళ్ళకూడదు. ఒకళ్ళు కోపం వచ్చిందంటే ఆ కోపం అర్థం చేసుకోవాలి, ఒక బాధ వచ్చిందంటే చెప్పకుండా అర్థం చేసుకోవాలి. అండ్ ఒక మాట అన్నామంటే ఆ మాట ఎందుకున్నామని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మాట్లాడడం కోపం వచ్చి మాట్లాడడం మానేసినా మీరు ఎందుకు మాట్లాడలేని మీరంతటి మీరే వచ్చి మాట్లాడితే ఇది ఒక అలకండి. అంటే వీళ్ళని బ్రతిమలాడాలి, వీరితో మాట్లాడాలి, మీరంతటి మీరే వచ్చి మాట్లాడాలి, వీళ్ళకి ఇదొక సరదా అనమాట. ఈ Person మనసులో మాట ఏంటంటే మీ మధ్యన ఎక్కువ ఈగో అన్నది ఎక్కువైపోయిందండి. మీకెంత ఉందో మీ Person కూడా అంతే ఉంది. ఈ ఈగో అన్నది తగ్గిపోవాలి. కోపం అలక అన్నది జస్ట్ క్యాజువల్గా వచ్చేది. మీరంటే కొంచెం ఇదిగా ఉంది అంటే మనసులో ఎంతున్నా సరే ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు అది కోపంగా మారిపోవచ్చు, మిమ్మల్ని ఏదైనా తిట్టచ్చు, అనుమానించవచ్చు. ఇవంటే అతి ప్రేమ అన్నమాట. నెక్స్ట్ ఈ Person ఈ విధంగా చెప్తున్నారు. అండ్ మీకు సారీ కానీ మెసేజ్ కానీ చేయాలని అయితే అనుకుంటున్నారండి. ఈ Person మీతో కాంటాక్ట్ లేకపోతే ఇక్కడ మెసేజ్ కానీ ఫోన్ కానీ చేసే టైం అయితే వచ్చింది. మేబీ ఇక్కడ చూసారు కదా, లవర్స్ కార్డు కూడా వచ్చింది. ఈ వారంలో ఈ Person నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు బుధవారం, గురువారం ఆ టైంలో మీ Person వారంతట వారు వచ్చి ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయటం అయితే జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ మీ Person మనసులో మాటలు అసలు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? లవ్ ఒరికల్ ఎనర్జీస్ కార్డులో ఈ Person అసలు కోపంతో మాట్లాడుతున్నారా, బాధతో మాట్లాడుతున్నారా, ప్రేమతో మాట్లాడుతున్నారా? ఎనర్జీస్ బట్టి వారికి అంటే ఎప్పుడూ అలా ఉండిపోరండి. రోజుకొక మూడ్ స్వింగ్స్ అనేది ఉంటుంది. సిచ్యువేషన్స్ మీరు కారణం అవ్వకపోయినా మీ మీద కోపం చూపించడం, అండ్ వారి బాధ సమస్యలు సిచ్యువేషన్స్లో ఏమైనా చిరు విసుగ్గుంటే మిమ్మల్ని తలుచుకోవటం, అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఎనర్జీ అనేది వస్తుంది కదా. మరి మీ Person మనసులో మాటలు ఈరోజు మీకు ఏం చెప్పాలని అయితే అనుకుంటున్నారు? కొంచెం ఈగో తగ్గించుకోవాలండి. మీరు మాట్లాడితే వారు మాట్లాడాలని, వారు మాట్లాడితే మీరు మాట్లాడాలని. ఇప్పుడు నిజమైన ప్రేమ మధ్య ఈగో అన్నది ఉండకూడదు. కలిసి బ్రతకాలనుకున్న వాళ్ళు ఈగో వల్లే కదా మనసుల దగ్గరగానే ఉంటాయి, కానీ మనుషులే దూరం దూరంగా ఉండి బాధపడ్డం అవసరమా? ఇప్పుడు మీ Person చెప్పేది ఏంటంటే మనసులో మాటలు చూడండి, వీళ్ళేమీ మిమ్మల్ని ఏమీ వదిలేసి వెళ్ళిపోరంట. వాళ్ళకి మనసు కూడా రాదంటండి. ఎందుకంటే మీరు ఎందుకు అలా కనెక్ట్ అయ్యారో, అసలు మీరు వారి లైఫ్లోకి ఎందుకు వచ్చారో, వారు మీ లైఫ్లోకి వచ్చారు ఎందుకు వచ్చారో వారికి తెలీదు. కానీ వాళ్ళు కోరుకునేది ఏంటి, మీలాంటి వారిని మీరు వారి లైఫ్లో రాకముందే ఇలాంటి వారితో లైఫ్ కావాలని కోరుకున్న బంధం అండి. అలానే మీరు వారి లైఫ్లోకి వచ్చారు. ఒక పెళ్లి బంధంగా ముడిపడిందో, ఒక లవ్ బంధంగా ముడిపడిందో కానీ కనెక్ట్ అయిపోయారు. ఎప్పుడు మిమ్మల్ని వదిలేసి అయితే వెళ్ళరంట. వదలలేరండి. కోపంతో మాట్లాడడం మానేస్తారు కానీ వదలరు. నెక్స్ట్ చూడండి, వీళ్ళు ఏదైనా చెప్పాలనుకున్నారనుకోండి, ఇప్పుడు మీరు ఇష్టమైనవి ఉంటాయి, నచ్చనివి ఉంటాయి, కోపం తెప్పించే ఉంటాయి, నిజాలు చెప్పినా సరే మీరు బాధపడి ఉంటాయి. వీళ్ళకి ఏది చెప్పినా కొంచెం భయం అండి, ఎక్కడ నో చెప్తారేమోనని. వీళ్ళు చెప్పాలనుకున్న మాటలు ఒక్కొక్కసారి ట్రై చేయటం అయితే జరిగింది. ఈ విషయం చెప్ప.
ఈ విషయం చెప్పాలి, ఈ విషయం మాట్లాడాలి అని మనసులో ఉన్న మాట నోటి వరకు వచ్చేది. కానీ ఇక్కడ మిమ్మల్ని చూసినా, మీతో మాట్లాడినా మీ గురి మీ అసలు మీ సమాధానం ఎక్కడో ఎలా వస్తుందో అన్న భయం అనమాట. ఈ Person చెప్పేది ఇదే. ఏ విషయమైనా మీ Person ఏం చెప్తున్నారో అది మీకు కోపం తెప్పించేదైనా, బాధ తెప్పించేదైనా ముందుగా వినండి. ఆ వినే మాటల్లో మీకు అసలు వచ్చే సమాధానం కూడా ర్యాష్గా మాట్లాడకుండా అసలు మీ Person ఎందుకు ఇలా చెప్తున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, సంతోషపడేదైతే సరదాగా తీసుకోండి, సీరియస్గా అనుకోండి, దాన్ని క్వశ్చన్ చేయకుండా దీనికి రీజన్ అయితే అడగండి. ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీతో మీరు మీరుంటే మీ Person ఏది కూడా మనసులో అయితే దాచుకోరు. నెక్స్ట్ మీ Person ఇంకేం చెప్తున్నారు? టూ కార్డ్స్ అయితే వచ్చాయి, చూసారు కదా. మీరు వారికి ఒక ఎడిక్షన్ అండి, ఏది కూడా వారి దగ్గర దాగదు, దాచినా ఎంతో కాలం అది దాగలేదన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే మీరు వారితో మాట్లాడకపోయినా, వారి మిమ్మల్ని మీరు సారీ వారు మిమ్మల్ని చూడలేకపోయినా, అండ్ మీ మధ్యన లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయినా సరే, వీళ్ళు దూరంగా ఉన్నా సరే మిమ్మల్ని ఎప్పుడు పట్టించుకుంటారండి. మీకు ఒక రకంగా బానిస అయిపోయినట్టే అండ్ వ్యసనంగా మీరు వారికి ఒక వ్యసనంగా మారిపోయారు. ఈ Person ఎప్పుడు నిజాలు చెప్పడానికి ట్రై చేస్తారు, కానీ ఇప్పుడు మీరు నమ్మేది ఉంటాయి, నమ్మని ఉంటాయి. మీరు చెప్పినా సరే మీ మీరు ఒక కామెడీలా తీసుకోవటం అండ్ వాళ్ళందుకే కొన్ని కొన్ని విషయాలు ఈ నిజం మీరు చెప్తే ఎలాగుంటుంది అన్నట్టుగా కూడా మాట్లాడతారనమాట. ఇదిగోండి, ఈ పర్సన్కి మీరు లేకపోతే ఏమీ తొయ్యదు. ఒక రకంగా చెప్పాలంటే బోరింగ్ ఫీల్ అవుతారండి. అస్తమానం మీరు ఏం మెసేజ్ చేస్తారా, కాల్ చేస్తారా, అండ్ సోషల్ మీడియాలో ఏ పోస్ట్ పెట్టారో ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఖాళీగా ఏమి ఉండరండి, లోన్లీగా ఫీల్ అవుతారనమాట. మీ గురించి తలుచుకున్నప్పుడల్లా ఇవి చేసే ప్రయత్నాలు. ఇప్పుడు మీతో మీరు మాట్లాడకపోయారనుకోండి, కోపం వచ్చేస్తుంది, ఎదుటి వాళ్ళ మీద కోపం చూపించడం, ఎవరితో మాట్లాడకుండా లోన్లీగా ఉండాలని అయితే అనుకుంటారు. ఇదంతా మీతో ఉన్న ప్రేమ. ఇప్పుడు మీరు మీకు మీ పర్సన్కి గొడవ వచ్చినా అవతల వాళ్ళు బలైపోతారు. మీ మీద కోపడినా సరే మళ్ళీ అదే తలుచుకుని లోన్లీగా ఫీల్ అవుతారు. మీరు ఉంటే లైఫ్ ఎలా ఉంటుంది, లేకపోతే లైఫ్ ఎలా ఎలా ఉంటుంది ఇలా ఊహించుకుంటారు. మీరు లేకపోతే వీళ్ళకి అసలు లైఫ్ అనేది లేదన్నట్టుగా మాట్లాడుతున్నారండి. ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. ఈరోజు ఎనర్జీస్ మరి ఎవరికైతే రిజనేట్ అవుతుందో వారు మాత్రమే తీసుకోండి. మీ Person మనసు చాలా మంచిదండి. అండ్ మీ గురించి అండ్ మీకు సపోర్ట్గా అండ్ మీరుంటే వారికి ఒక ధైర్యం, మీరు మీరు ఇచ్చే మోటివేషన్ కానీ అండ్ మీరు వారిని నమ్మే విధానం కానీ మీ ప్రవర్తన కానీ వీళ్ళు మీ విషయంలో సాధించాలి అండ్ కష్టపడాలి అన్న ఆలోచన ఉంది, కానీ ఎక్కడ కూడా ఏ నెగిటివ్ అన్నది లేదు. ఒకటే ఒకటి చిన్న ప్రాబ్లం అండి, అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్టు ఇక్కడ ఈగో అన్నది మీ మధ్యన రన్ అవుతుంది. ఎప్పుడు కూడా మనసులు దగ్గరగా ఉన్నా సరే మనుషులు కూడా దగ్గరగానే ఉండాలండి. ఇప్పుడు మీ Person మీద మీరు ఎంత కోపం చూపించినా అది వితిన్ సెకండ్స్లో రిలీజ్ అయిపోవాలి. ఓకే, అంటే ఎక్కువ కాలం ఉండకూడదు, కోపం అన్నది ఉండకూడదు. మీ Person కూడా అంతే, ఏ విషయమైనా మీ దగ్గర చెప్పేలాగా, ఏ విషయం మీ దగ్గర దాచేలాగా ఉండకూడదు. అంటే మీరు వారికి అంత ఫ్రీడమ్ అనేది ఉండాలి. మీ Person ఏ విషయమైనా చెప్పేటప్పుడు కోప్పడడం కాకుండా ఆలోచిస్తే వాళ్ళు ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఇది తప్పు, మంచిదే, ఇలా జరిగిందా, మీరు సరదాగా అన్నప్పుడు వాళ్ళు కూడా ఏదైనా చెప్పడానికి ధైర్యం అయితే చేస్తారు. ఎవరో ఏదో చెప్పారని మీ Person అడగకుండా కోపం చూపించేసి తిట్టేసి గొడవలు పెట్టేసుకుని ఇవన్నీ తగ్గించుకోవాలండి. ఇప్పుడున్న రిలేషన్షిప్ ప్రతి చిన్నవా చిన్నవాటికే ఈగో అన్నది కనెక్ట్ అయిపోతుంది. ఈగో కూడేం పెట్టదు కదా. ఇప్పుడు బతుకులు నాశనం చేసుకునేదే ఈగోతోటి. ఇప్పుడు మీరు మీరు బాగానే ఉంటారు. కొంతమంది భార్యాభర్తలు ఉన్నారనుకోండి, పిల్లలు బలైపోతారు. అదే లవర్స్ ఉన్నారనుకోండి, ఈగోతోటి ఎవరి దారి వాళ్ళు చూసుకుని ఎవరు కావాల్సిన వాళ్ళు వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటారు. మళ్ళీ తలుచుకోగానే ఎందుకు ఈ తప్పు చేసామా అని ఉంటుంది. ఒక్క క్షణం ఆలోచిస్తే మన అనుకున్న వాళ్ళు మనతో ఉంటారు. ఇదండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇచ్చాను. మీ Person అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అండ్ మీ Person కూడా మీరు ఏదో ఒక రోజు మీ వారైతే అవుతారు, మీ సొంతంగా నిలబడిపోతారు. బయట వాళ్ళు బయట వాళ్ళే, సొంత బంధం సొంత బంధమే. ఎప్పుడు మీరు కలిసి ఉండాలని డివైన్ ఎప్పుడు ప్రయత్నం చేస్తుందండి. ఎప్పుడో విషయాలు మనసులో పెట్టుకుని కోపం చూపించి బంధం వచ్చిన బంధం వదులుకోవద్దు. ఓకే, ఈ Person మిమ్మల్ని ఎప్పుడు వదలరండి. దూరంగా ఉన్నా మీ గురించి ఆలోచిస్తారు, మీ మంచికే ఉండాలని అయితే అనుకుంటారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చాను. మరి మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి కదా, లైక్ చేయమనేది ఈ వీడియో మీరు చూసినందుకు ఇక్కడ పే చేసినట్టండి లైక్స్ అన్నది. ఓకే, మీ విధంగా ఇలా తీసుకుంటారని అనుకుంటున్నాను. మీకు నచ్చినా నచ్చకపోయినా పే చేస్తారో లేదో అది మీ ఇష్టం. వన్స్ అగైన్ అండి, thank you so much. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఉంటుంది. మీరు అలా నన్ను కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చు. యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. Once again thank you so much, thank you to one. Bye అండి.